Friends, ప్రస్తుతం మనం వైజాగ్ ఆర్కే బీచ్ లోని ఈ floating bridge దగ్గర ఉన్నాము. ఈరోజు మధ్యాహ్నం నుంచి పెద్దగా ప్రచారం నడుస్తుంది కదా, ఎదర టీ పాయింట్, ఈ floating bridge ఉంది కదా, దాన్ని కనెక్ట్ చేసి ఆ టీ పాయింట్ కొట్టుకుపోయిందని చెప్పి. యాక్చువల్లీ అది కొట్టుకుపోవడం కాదు, లోతు చెక్ చేయడం కోసం, హై టైడ్స్ పవర్ ఎంతో చెక్ చేయడం కోసం మేమే విడదీసి కాస్త ఎదరికి తీసుకువెళ్ళామని అధికారులు చెప్తున్నారు. ఎవరికైతే ఇక్కడ ప్రైవేట్ నిర్వాహకులకి దీన్ని అప్పచెప్పారో వాళ్ళు కూడా అదే చెప్తూ వస్తున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు, సీసీటీవీ ఫుటేజ్ అయితే చూడండి అంటూ కూడా. సరే, ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఈ ప్రచారం ఎక్కువగా నడవడంతో ఆ విడిపోయినటువంటి జంక్షన్ ఏదైతే ఉందో, ఆ టీ జంక్షన్ ఏదైతే ఉందో అది విడిపోవడమో లేకపోతే వీళ్ళే తీసుకెళ్లి కట్టడమో అన్నది ఆ ఎదర దూరంగా ఉంది, చీకట్లో మీకు కనబడుతుందో లేదో. దాన్ని తీసుకుని మళ్ళీ జాయిన్ చేసే ప్రయత్నాలు అయితే జరిగాయి. కానీ చూడండి ఒకసారి కెరటాలు ఎంత భయంకరంగా వస్తున్నాయి అనేది. అక్కడ సాయంత్రం అయ్యేసరికి సముద్ర తీరం ఇలాగే అలకలోలంగా మారిపోతుంది, ముఖ్యంగా ఈ ఆర్కే బీచ్ లో. అందుకనే ఈ floating bridge సంబంధించిన ఆపరేషన్స్ ఈవినింగ్ టైంలో ఉండవు. పౌర్ణమి అమావాస్యతో పాటుగా ఈవినింగ్ 6 దాటిన తర్వాత ఉండవు. ఆ 5:30కే క్లోజ్ చేసేస్తామని వాళ్ళు ముందుగానే షెడ్యూల్ చెప్పారు. ప్రస్తుతం కూడా దాన్ని తీసుకుని వచ్చి జాయిన్ చేయడానికి కూడా అదే సమస్య వస్తుందన్నమాట. చూడండి ఎంత భయంకరంగా వస్తున్నాయి. ఈవెన్ ఇక్కడే నిలబడి మార్నింగ్ నేను ఒక మాకలో చేయడం జరిగింది ఈ తీరం మీద. అక్కడికి కెరటాలు వచ్చేవి కాదు, కానీ ఇప్పుడు చూడండి మొత్తం ఇదంతా కూడా కెరటాలు ఎంత భయంకరంగా వస్తున్నాయి అనేది మీరు చూడొచ్చు. అందువల్ల దాన్ని జాయిన్ చేయడానికి కుదరట్లేదు ఇక్కడ. సో ఈ రోజుకు వదిలేశారు. ఇంకా రేపు ఎర్లీ మార్నింగ్ దాన్ని తెచ్చి జాయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తారు ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా. అయితే ఇప్పుడు మీకు ఈ బెలూన్స్ టైప్ కనబడుతున్నాయి కదా, ఆరెంజ్ కలర్ అది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ అరేంజ్మెంట్ అనమాట. ఈ బెలూన్స్ మొత్తం కూడా కనెక్ట్ చేస్తూ ఒక you turn, ఈ floating bridge మొత్తాన్ని కవర్ చేస్తూ మళ్ళీ అవతల వైపు కూడా ఒక you turn type లో ఒక వల ఉంటుంది. ఆ బెలూన్స్ అదే ఇండికేట్ చేస్తాయి. ఒకవేళ ఎవరన్నా కూడా పొరపాటున రేపొద్దున దీని ఆపరేషన్స్ ప్రారంభమైనప్పుడు floating bridge నుంచి పడిపోతే లైఫ్ జాకెట్తో వాళ్ళు తేలుతూనే ఉంటారు. 14 గంటల పాటు వాళ్ళు తేలుతూనే ఉంటారు. వాళ్ళు ప్రమాదవశాత్తు సముద్రంలోకి కొట్టుకుని పోకుండా ఈ వల ఆపుతుంది అనమాట. ఇప్పుడు ఈ floating bridge కనుక దీనికి సంబంధించిన టీ జంక్షన్ కొట్టుకుపోయిందని ఏదైతే చెప్తున్నారో అది ఇంకా అక్కడే నిలబడి ఉంటే ఒక రీజన్ కూడా అదే, వల ఆపుతుంది దాన్ని. అధికారులు చెప్పేది ఏంటంటే మేము లంగరేసి ఉంచామని చెప్తున్నారు. బట్ ఏమైనప్పటికీ ప్రస్తుతానికైతే ఈ చీకట్లో ఆపరేషన్స్ కష్టమవుతుంది, అందుకని దాన్ని అలాగే వదిలేస్తారే జాయిన్ చేయకుండా. రేపు మార్నింగ్ దాన్ని మళ్ళీ యథాతథ స్థితికి అయితే తేబోతున్నారు. అధికారులు మాత్రం ఇప్పటికీ అదే చెప్తున్నారు, జరుగుతుందంతా ఒక ప్రచారం మాత్రమే, కావాలని కొందరు ఆరోపణలు చేస్తున్నారు, కావాలనే దీన్ని రాజకీయం చేస్తున్నారు. ఫ్లోటింగ్ బ్రిడ్జికి సంబంధించిన టీ పాయింట్ ని మేమే ఎంత తీవ్రంగా ఈ సముద్రపు అలలు వస్తాయో చెక్ చేయడానికి మేము అక్కడ పెట్టామని వాళ్ళు చెప్తున్నారు. దాన్ని తిరిగి యథాస్థితికి రేపు ఉదయం తీసుకురాబోతున్నారు. ప్రస్తుతం అయితే అలల ఉధృతి ఎంత భయంకరంగా ఉందో చూడండి మీరు. చాలా ఫోర్స్తో కొడుతున్నాయి. అందువల్లే మీకు ఆ floating bridge మొత్తం కూడా అక్కడ చూడండి, అది ఎలాగా ఊగిపోతుందో. అందుకే సాయంత్రం పూట సముద్ర తీరంలో ఎక్కువగా తిరగొద్దు, చాలా ప్రమాదకరమని అధికారులు చెప్పేది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.